أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وقال الذي آمن يا قوم اتبعوني أهدكم سبيل الرشاد. يا قوم إنما هذه الحياة الدنيا متاع وإن الآخرة وإن الآخرة هي حيوان هي أهي هي دار القرار. فمن عمل سيئة فلا يجزى إلا مثلها ومن عمل صالحا من ذكر أو أنثى وهو مؤمن فأولئك يدخلون الجنة يرزقون فيها بغير حساب. صدق الله العظيم. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం అందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక, ఆమీన్. మనము అంతిమ దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి నలభైవ అధ్యాయం నుండి ముప్పై ఎనిమిదవ వాక్యం యొక్క అరబీ మూలమును విన్నాము. ఈ వాక్యాల్లో మానవ సంక్షేమం కోసము, మానవ శ్రేయస్సు కోసము, మానవ కళ్యాణం కోసము దైవం చేత పంపబడినటువంటి ఒక ప్రవక్త ఏ విధంగా తన జాతి ప్రజలకు చెడు మార్గం నుండి మంచి మార్గం వైపునకు తీసుకుని రావడానికి సందేశం ఇస్తారో దైవం తెలియజేస్తున్నాడు. ఆ ప్రవక్త తన జాతి ప్రజలతో ఈ విధంగా అంటారు: ఓ నా జాతి ప్రజలారా, నా మాట వినండి, నేను మీకు సరైనటువంటి మార్గాన్ని చూపిస్తాను. ఈ ప్రాపంచిక జీవితము కేవలము తాత్కాలికము, శాశ్వత నివాసము పరలోకమే. చెడు చేసిన వాడికి అతను చేసినంత చెడు మాత్రమే ప్రతిఫలం లభిస్తుంది. మరి మంచి పనులు చేసిన వ్యక్తి పురుషుడైనా స్త్రీ అయినా విశ్వాసి అయిన పక్షంలో వారందరూ కూడా మనోభిరామమైనటువంటి స్వర్గంలో ప్రవేశిస్తారు. అక్కడ వారికి అపరిమితమైనటువంటి జీవన సామగ్రి ఇవ్వబడుతుంది. మహాశలరా, దైవ ప్రవక్తల యొక్క రాకకు ప్రధాన కారణము, వారి ప్రభావానికి ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటంటే, మానవాళి తాము ఏ మార్గాన్ని అయితే అనుసరిస్తూ ఉన్నారో, స్వయం నిర్మిత మార్గాలు కానివ్వండి, తమ తాత ముత్తాతల ద్వారా వచ్చినటువంటి ఆచార వ్యవహారాలు కానివ్వండి, మరొకటి కానివ్వండి మరొకటి కానివ్వండి, ఏవైతే దైవానికి దూరంగా తీసుకుని వెళ్తుంటాయో వాటి నుండి వాళ్ళను రక్షించి తిరిగి నిజదైవ వైపునకు మరలించడమే దైవ ప్రవక్తల యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం వారు రావడానికి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా మరి దైవం చేత పంపబడినటువంటి చివరి ప్రవక్త. ఆయన కూడా మరి మార్గం తప్పి నడుస్తున్నటువంటి ప్రజలను నిజ దైవం వైపునకు ఆయన మరల్చడం జరిగింది. ఎవరైతే స్వయంగా నిర్మించుకున్నటువంటి ఆచార వ్యవహారాలు, చట్టాలు ఉంటాయో, అదేవిధంగా తాత ముత్తాతల నుండి వస్తున్నటువంటి ఏవైతే సిద్ధాంతాలు ఉంటాయో వాటిని అన్నింటి నుండి అన్నింటి నుండి కూడా ఆయన విముక్తిని చేసి దైవాన్ని చేరే మార్గము ఒక్కటే, అది ఆయనకు సంపూర్ణంగా లొంగి జీవితం గడపడము అన్న అత్యంత తేలికైనటువంటి సిద్ధాంతం ద్వారా మానవాళిని ఆయన ఏకం చేసి నిజదైవ వైపునకు ఆయన మరల్చడం జరిగింది. మహాశిలరా, ఆయన బోధించినటువంటి ధర్మము అత్యంత సులభమైనటువంటి తేలికైనటువంటి ధర్మము, అందరికీ కూడా అర్థమయ్యే ధర్మం. అందులో మర్మాలు, మాయలు, లేకపోతే కొత్త కొత్త విషయాలు కానివ్వండి, లేకపోతే మరొకటి కానివ్వండి, ఇవి ఏమి కూడా లేవు. అత్యంత తేలికైనటువంటి ధర్మం అదేమిటంటే సృష్టి తన సృష్టికర్తకు మాత్రమే ఆరాధన చేయడం అనేది. మహాశైలరా, అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో దైవం తెలియజేస్తున్నాడు, వమా జఅల అలైకుం ఫిద్దీన్ మిన్ హరజ్ అంటాడు. అంటే ధర్మం మీకు ఏ మాత్రం కూడా కష్టమైనది కాదు, అత్యంత తేలికైనది. అయితే మనిషి ఏం చేస్తాడు అంటే కొన్ని పద్ధతులు కల్పించుకుని ధర్మాన్ని సంక్లిష్టం చేసుకుంటాడు, కష్టతరం చేసుకుంటాడు. అనుసరించడానికి అతనికి చాలా భారంగా పరిణమిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనిషి తాను స్వయంగా చేసుకున్నటువంటి, నిర్మించుకున్నటువంటి, కల్పించుకున్నటువంటి విషయాలు తప్పించి దైవధర్మం అత్యంత తేలికగా ఉంటుంది, దైవారాధన మరింత తేలికగా ఉంటుంది. మనిషి అనుకుంటుంటాడు దైవాన్ని ఈ విధంగా ఐదు పూటలు కూడా జ్ఞాపకం చేయడము, ఆరాధన చేయడము అత్యంత కష్టమైనటువంటి విషయము, మనము చేయలేము అని చెప్పేసి మనిషి పొరబడుతుంటాడు. మహాశైలారా, కానీ ఎప్పుడైతే ఒక్కసారి తన మనస్సును ఇంకా తన పూర్తి జీవితాన్ని ఎప్పుడైతే దైవం వైపునకు ఒక వ్యక్తి మరలుస్తాడో, తిప్పుతాడో, అతనికి ఇవి ఏమీ కూడా కష్టమైనటువంటి విషయాలు కావు. అతని జీవిత విధానం ఏ విధంగా మారిపోతుందంటే, అతని జీవితం నుండి ఈ ఆరాధనను తీసినట్లయితే మరి అతను అత్యంత తీవ్రంగా బాధపడతాడు. ఆ విధంగా అతనికి అలవాటైపోతుంది. అదే విషయాన్ని దైవం తెలియజేస్తున్నాడు. మీరు స్వయంగా నిర్మించుకుని కష్టతరం చేసుకుంటున్నారు, కానీ దైవ ధర్మంలో దైవం ఏ మాత్రం కూడా కష్టాన్ని పెట్టలేదు. అత్యంత తేలికైనటువంటి ధర్మం, అందరికీ అర్థమయ్యే ధర్మము. అంతే తప్పించి పండితులకి అర్థమవుతుందండి, పామరులకు అర్థం కాదు, చదువుకున్న వాళ్ళకే ఇది తెలుస్తుంది అని ఎంత మాత్రం కూడా లేదు మహాశిలారా. నోరు లేనటువంటి జీవాలను చూడండి, ఇంకా చెట్లను, ఈ అందమైనటువంటి ప్రకృతిని చూడండి. అవన్నీ కూడా ఒకే దైవాన్ని ఆరాధిస్తున్నాయి, ఒకే దైవానికి లొంగి జీవితం గడుపుతున్నాయి, ఆయన ఆజ్ఞ మేర మానవాళికి సేవ చేస్తున్నాయి. మరి వాటికంటే మనిషి ఎంత ఉన్నతమైనటువంటి, ఉత్తమమైనటువంటి, ఉత్కృష్టమైనటువంటి జీవరాశి. ఎందుకంటే దైవం మనిషికి బుద్ధి వివేకాలను ప్రసాదించాడు, వివేచనను ప్రసాదించాడు, ఆలోచన శక్తిని ఇచ్చాడు, మాట్లాడే శక్తిని ఇచ్చాడు. ఇవన్నీ ఉపయోగించి మనిషి గ్రహించవలసిన విషయం ఏమిటంటే, తనను పంపినటువంటి దైవం, తనను పుట్టించినటువంటి దైవము ఆయన ఒక్కడు అని తెలుసుకుని ఆయన ధర్మమైనటువంటి దైవ ధర్మాన్ని ఈ భూమిపై సంస్థాపన చేయడం కోసము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతము మనము నిర్మించుకున్నటువంటి ధర్మము, చట్టం కానివ్వండి, మరొకటి కానివ్వండి, మనిషి అనుసరిస్తున్నటువంటి కారణంగానే ఈ రోజున మనిషి అనేక రకాల రుగ్మతల్లో కూరుకుపోయి ఉన్నాడు. అతనికి శాంతిని ఇవ్వడం లేదు మనిషి నిర్మించుకున్నటువంటి విధానాలు, పద్ధతులు. ఎందుకంటే పుట్టించినటువంటి దైవానికే మనిషి యొక్క లోటుపాట్లు తెలుస్తాయి. ఏది మంచి, ఏది చెడు, అతనికి ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు. మనల్ని పుట్టించినటువంటి, మనలను తయారు చేసినటువంటి, మన మెదళ్లను తయారు చేసినటువంటి దైవానికి తెలుసు. అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో సృష్టి ప్రభువు తెలియజేస్తాడు. మరి దైవం పుట్టించి ఆ తర్వాత మార్గాన్ని చూపించిన వాడు ఆయన దైవం అని చెప్పడం జరిగింది. రబ్బునల్లజీ అతా ఖలక కుల్ల షైఇన్ సుమ్మ హదా. నీ ప్రభువు ఎవరు అంటే సమస్తాన్ని సృష్టించి ఆ తర్వాత మార్గ నిర్దేశన చేసిన వాడు. ఇన్నా లలైనా హుదా వ ఇన్నా వల్ ఆఖిరత వల్ ఊలా అని చెప్పడం జరిగింది. నేను పుట్టించి మార్గాన్ని చూపించడం అనేది నా బాధ్యత అని చెప్పేసి దైవం చెప్పడం జరిగింది. మహాశైలరా, దైవం విధించినటువంటి ఈ ధర్మము అత్యంత తేలికైనటువంటి ధర్మము. ధర్మం ఎప్పుడు కూడా ఒకటే ఉంటుంది. ధర్మంలో ఏ లోపం ఉండదు, ఏ తేడా ఉండదు. ధర్మాన్ని అనుసరించే వాళ్ళలో మాత్రమే లోపాలు కనబడతాయి. మహాశైలరా, ధర్మాన్ని మనిషి అనుసరించలేక దానిని అబాసుపాలు చేస్తుంటాడు. కాబట్టి ధర్మాన్ని అనుసరించే వారిని మనము ఉదాహరణగా పేర్కొని ధర్మాన్ని ఎంత మాత్రం కూడా తప్పు పట్టకూడదు. ఎందుకంటే ధర్మము దాని స్థానంలో పరిశుద్ధంగా ఉన్నది, పవిత్రంగా ఉన్నది, పటిష్టంగా ఉన్నది. ఎందుకంటే ధర్మంలో ఏ తేడా ఉండదు. దా దాన్ని అనుసరించే మనలో బలహీనతలు, దాన్ని సరిగ్గా అనుసరించలేక మనము దాన్ని పాడు చేస్తాము తప్పించి ధర్మంలో ఏ విధమైనటువంటి లోపాలు కానివ్వండి, లేకపోతే మరొకటి కానివ్వండి, ఏమి కూడా ఉండవు. మార్చడానికి వీలు లేనటువంటి ధర్మం అది. ఎందుకంటే మనిషి అనుకుంటా అనుకుంటూ ఉంటాడు, ధర్మాన్ని మారిస్తే ఏమవుతుందండి, చట్టాలను, దైవ చట్టాలను మారిస్తే ఏమవుతుంది, మార్చుకోవచ్చు కదా అని చెప్పేసి మనిషి భావిస్తుంటాడు. అతని మైండ్ సెట్ అంతా కూడా తాను ఏదైతే నిర్మించుకున్నాడో ఇక్కడ చట్టాలు, వీటిని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉన్నట్టుగానే దైవ చట్టాన్ని కూడా మార్చేయచ్చు కదండి అని చెప్పేసి మనిషి భావిస్తుంటాడు. ఎందుకంటే అతను అనుసరించడంలో లోపాలు చూసి దైవ చట్టాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, మనము మార్చుకునే చట్టాలు మనము నిర్మించుకున్నాయి కాబట్టి ఎన్నిసార్లైనా మార్చుకోవచ్చు. కానీ దైవం విధించినటువంటి చట్టాలు ఆయన తప్ప మరొకరు మార్చడానికి వీలు లేనటువంటివి. ఎందుకంటే మార్పు ఎప్పుడు అవసరం ఉంటుంది అంటే అందులో ఏదైనా లోపం ఉన్నప్పుడు మార్పు అవసరం ఉంటుంది. మనలో మన చట్టాలు అనేక లోపాలు ఉంటాయి కాబట్టి మనం ఒకదాని తర్వాత ఒకటి మార్చుకుంటూ వెళ్తుంటాం. కానీ దైవం విధించినటువంటి ఆజ్ఞల్లో కానివ్వండి, ఆయన చట్టంలో కానివ్వండి, లోపం అనేది ఉండదు. లోపం వల్ల మనలో ఉంటుంది. అనుసరించే మనము బలహీనులము, మనము అనుసరించకుండా దాన్ని అభాసుపాలు చేస్తుంటాము. కానీ దైవ ధర్మము, దైవ చట్టంలో మాత్రము ఏ విధమైనటువంటి లోపాలు మనకు కనబడవు మహాశయులారా. లోపాలు లేనప్పుడు ఇంకా మార్చుకునే అవసరమే ఉండదు. కాబట్టి మనము సరైనటువంటి పద్ధతిలో దాన్ని అనుసరించే విధంగా మనము సంస్కరణ చేసుకోవాలి. మనము జ్ఞానాన్ని పెంచుకొని దైవ చట్టాన్ని అనుసరించడానికి మనం ప్రయత్నం చేయాలి తప్పించి దాన్ని మార్చేయండి, దీన్ని మార్చేయండి అంటే మహాశయులారా అది ఎంత మాత్రం సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే మన బలహీనతలు, మన బలాలు తెలిసినటువంటి మన సృష్టి ప్రభువు ప్రసాదించినటువంటి చట్టాలు ఇవన్నీ కూడా. వీటిలో మానవ కళ్యాణమే ఉన్నది, మానవ సంక్షేమమే ఉన్నది. మానవులందరినీ కూడా ఏకం చేసి మరి ఆ వారి యొక్క బాగు నిమిత్తమే, వారి మంచి నిమిత్తమే దైవము ఈ చట్టాలను మనకు ప్రసాదించడం జరిగింది. ఆ చట్టాలు మహాశైలరా అంతిమ దైవ గ్రంథము ఆ ఖుర్ఆన్ రూపంలో, ఆయన ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆచరణ రూపంలో సజీవంగా మనకు, మన ప్రపంచానికి అందజేయబడుతుంది. దీని ఘనత కూడా దైవానిది. ఎందుకంటే ఆయన స్వయంగా సెలవివ్వడం జరిగింది. ఇన్నా నహను అలైనల్ జిక్రా వ ఇన్న లహు లహాఫిజూన్, నేను ఈ జ్ఞాపికను అవతరింపజేశాను, దీన్ని రక్షించే బాధ్యత కూడా నాది అన్నాడు. ఎందుకంటే అంతిమ గడియ వరకు, ప్రళయం వరకు కూడా మరొక గ్రంథం వచ్చే అవకాశం లేదు కాబట్టి దైవం దీని రక్షణ బాధ్యతను మరి తన తన బాధ్యతగా తీసుకోవడం జరిగింది. సరే మహాశయులారా, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏ విషయాలైతే మనం ముందుకు వస్తున్నాయో వీటిపై ఆలోచన చేసి ఆచరణ చేసే సద్భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.